ఆకాశమా నా తండ్రికి చెప్పమ్మా, నీకొక కుమారుడు ఉన్నాడని. భూలోకమా నా కబురే చెప్పమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాడని. తెలిసి తెలియక గాయపరిచాను నా తండ్రికి. నా తండ్రి ప్రేమ గుర్తుకు వస్తే గుండు పగిలిపోతుంది. తెలిసి తెలియక గాయపరిచాను నా తండ్రికి. నా తండ్రి ప్రేమ గుర్తుకు వస్తే గుండు పగిలిపోతుంది. ఆరాధన ఆరాధన, నీకోసమే నాన్న నా వేదన. ఆరాధన ఆరాధన, నీకోసమే నానాలాపన. ఆకాశమా నా తండ్రికి చెప్పమ్మా, నీకొక కుమారుడు ఉన్నాడని. చిన్నతనం నుంచి పెంచిన నీ ప్రేమ ఒంటరినై తలంచగా కన్నీటి కథ వినా. దీనతిథి నుంచి నన్ను వీడని బంధమా, నీ త్యాగము మరిసానేమో నన్ను మన్నించుము నాన్నా. సర్వలోకమా ఆలకించుమా, పంచభూతముల సాక్షిగా నీ సాటే చెబుతున్నా. నేనంటే నా తండ్రికి ఎంతో ఇష్టమని, నా తండ్రి అంటే నాకెంతో ఇష్టమని. ఆరాధన ఆరాధన, నీకోసమే నాన్న నా వేదన. ఆరాధన ఆరాధన, నీకోసమే నానాలాపన. ఆకాశమా నా తండ్రికి చెప్పమ్మా, నీకొక కుమారుడు ఉన్నాడని. భూలోకమా నా కబురే చెప్పమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాడని. నా పాపములన్నిటినీ క్షమించును నీ ప్రేమ, నా ప్రాణం బలిగా ఇచ్చిన తీరునవో నాన్న. మరణ స్థితి నుంచి బ్రతికించును నీ కరుణ, నీవు తప్ప నాకిలలో ఎవరున్నారు నాన్న. అంతరంగమా ఆలకించుమా, నాకున్న ధైర్యమే నీవేనమ్మా. నా తండ్రి విడిచి నేనింకా బ్రతకాలేనమ్మా, నా తండ్రి కొరకే ప్రాణమయి కలవరపడుతున్నా. ఆరాధన ఆరాధన, నీకోసమే నాన్న నా వేదన. ఆరాధన ఆరాధన, నీకోసమే నాన్న ఆలాపన. ఆకాశమా నా తండ్రికి చెప్పమ్మా, నీకొక కుమారుడు ఉన్నాడని. భూలోకమా నా కబురే చెప్పమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాడని. తెలిసి తెలియక గాయపరిచాను నా తండ్రికి. నా తండ్రి ప్రేమ గుర్తుకు వస్తే గుండు పగిలిపోతుంది. తెలిసి తెలియక గాయపరిచాను నా తండ్రికి. నా తండ్రి ప్రేమ గుర్తుకు వస్తే గుండు పగిలిపోతుంది. ఆరాధన ఆరాధన, నీకోసమే నాన్న నా వేదన. ఆరాధన నీకోసమే నాన్న ఆలాపన. ఆకాశమా నా తండ్రికి చెప్పమ్మా, నీకొక కుమారుడు ఉన్నాడని. భూలోకమా నా కవురే చెప్పమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాడని, నీకోసమే ఎదురు చూస్తున్నాడని.